ప్రముఖ నటి, నృత్య కళాకారిణి మరియు నిర్మాత అయిన నటి రాజ సులోచన గారు అగ్రనటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు గారు వీళ్ళందరి సరసన హీరోయిన్గా నటించారు. నృత్య కళాకారిణిగా ఉన్నప్పుడు తను ఒక నాట్య కళాశాలను చెన్నైలో ప్రారంభించారు. వీరి భర్త సిఎస్ రావు గారు, ఆయన ప్రముఖ దర్శకులు. మొదటి వివాహం ద్వారా ఒక కొడుకు, అతను యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. ఇద్దరికీ ఇది రెండో వివాహమే. రాజ సులోచన గారికి గాను ఇద్దరు కమల ఆడపిల్లలు జన్మించారు. పెద్దమ్మాయి అమెరికాలో సెటిల్ అవగా రెండో అమ్మాయి చెన్నైలో ఉంటూ వాళ్ళ అమ్మగారి నృత్య కళాశాలను చూసుకుంటున్నారు. రాజసులోచన గారు మొదట హీరోయిన్గా నటించి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఎక్కువగా గయ్యాళి అత్త పాత్రల్లో కనిపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.